Narayanapet జిల్లా మద్దూర్ మండల కేంద్రంలో ఉన్న ఓ కంటి ఆసుపత్రి నిర్వాహకుడి 17 పేజీల సూసైడ్ నోట్ కలకలం రేపింది. దౌలతాబాద్ మండలం బోడమర్రి తాండాకు చెందిన రమేష్ నాయక్ గత 4 రోజుల నుంచి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. తమ కొడుకు రమేష్ నాయక్ రాసిన 17 పేజీల సూసైడ్ నోట్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కుటుంబ సభ్యులు కన్నీరు పెడుతున్నారు. తమ కొడుకు ఆచూకీ తెలపాలని స్థానిక పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. అధికార పార్టీకి చెందిన ఓ కార్యకర్త ఆయన అన్నాలపై అనుమానం ఉందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ విజయ్ కుమార్ తెలిపారు. నిర్వాహకుడి కంటి ఆసుపత్రిలో పోలీసులు పరిశీలించగా ఒక సెల్ ఫోన్, 17 పేజీల సూసైడ్ పత్రాలు లభించాయని ఎస్ఐ తెలిపారు.
అయితే రమేష్ ఎందుకు వస్తలేవు నువ్వు, ఇంటికి వస్తలేవు, వాన సాన పడుతుంది, ఏం తింటున్నావు రాడా అంటే, వాన పడుతుంది అమ్మా నేను రాలేను, ఇక్కడనే ఉంటున్నా, రేపో ఎల్లుండే వస్తా అని చెప్పే. అదే లాస్ట్. మరి 8 గంటలకు చెప్పిండు. 8 రాత్రి, 5 దినాల, 5 దినాల ఆడికి రాత్రి చేసినాము. ఫోన్ చేస్తలేవు, ఏం చేస్తలేవు, ఎందుకు వస్తలేవు ఇంటికి అంటే వాన పడుతుంది వస్తలేనా అని. రేపనా రారా అంటే చూస్తా అని. రేపు రాకపోయా ఇప్పుడు రాకపోయా మళ్ళా ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తతలేడు. ఎత్తకుంటే ఏమే ఇంకే అని మేము వస్తీమి. మళ్ళా ఎవరు బాకీ ఇచ్చిండ్రో ఎవరికి బాకీ ఇప్పించిండ్రో అదైతే మాకు తెలియదు. ఒకసారి ఇంటికి వచ్చిండ్రంట వాళ్ళు, మాకైతే పిలవలేరు. మా పిల్లానికే టార్చర్ చేసిండ్రు, వంతోనే కొట్లాడిండ్రు, వంతోనే మాట్లాడి వచ్చిండ్రు. మళ్ళా 23వ తారీఖు నాడు ఈడ ఏడనో టార్చర్ చేసిండ్రట చెప్పిండ్రు, కొట్టిండని కూడా చెప్పిండ్రు. చెప్తే మంది చెప్పింది విన్నా కానీ ఇంటి నుంచి అయితే 5 దినాలే, 5 దినాల నా కాడ ఫోన్ చేసిండు, ఒక్కటే మాట అన్నాడు, ఎక్క ఏమి అనలేడు. దీని తర్వాత ఏమి ఎరకలేదు మాకు.
అది గ్రామ పంచాయతీ గోకాపాస్లాబాద్ బోడమారిగడ్డ తండా మాది. మా పిల్లాడు మద్దూర్లా షాప్ పెట్టిండు. షాప్ పెట్టిండు 10 ఏండ్ల, 10-12 ఏండ్ల అవుతుంది. అంతవరకు ఏమి మాకు ఏం కంప్లీట్ రాలేదు. కానీ ఎప్పుడెప్పుడన్నా ఫోన్ చేస్తే వస్తుండే పోతుండే మాట్లాడుతుండే. ఈ 4-5 రోజుల కింద వాన పడుతుండే, 4-5 రోజుల వాన పడుతుంది నాయన నాకు రానికి వస్తలేదు అంటని అనే ఈ మాట అన్నాడు. ఇక ఇక వేరేది నాకు ఏమి చెప్పలేదు, కానీ అప్పుల బాధకు ఏమో అంటుండే, అప్పు తీసుకున్నాము, అప్పు ఇవ్వాలి అంటని కూడా అంటుండే. నిన్న 5 రోజులు అవుతుంది. అంటే ఈ 6-7 రోజులు ఆ ఇంటికి రాక, కానీ నా 3-4 రోజుల కింద మేము మాట్లాడ్డాం కదా, అంటే అప్పుడు దుకాణంలో షాప్లో ఉన్నాడు కదా, అందుకు దాన్ని బట్టి ఉన్నాడుగా ఆయన అన్నట్టుగా మనకు నమ్మకం. ఇప్పుడు ఫోన్ చేస్తే లేదు, లేపుతలేడు.
ఎందుకంటే అప్పులు తీసుకున్నాడో తీసుకోలేదో మాకు తెలియదు. ఒకసారి మా ఇంటికి వచ్చి ముస్లిం ఆయనంట టార్చర్ పెట్టిందంట, మేము లేకుంటే. అయితే ఎందుకు పెట్టింది ఏంటంటే ఇట్లే మనలాగా పక్క వాళ్ళు చెప్పిండ్రు, అప్పు తీసుకున్నారమ్మా అందుకోసం వచ్చిందని. అయితే బాబు కూడా వచ్చి మాకేం చెప్పలేదు ఇది వరకు. అయితే ఈ విషయం మాకు తెలియదు. కనిపించక ఎందుకంటే 5 రోజులే వాళ్ళు ఇల్లు కట్టించిండ్రు. అయితే పెయింట్ వేసిండ్రు, వాళ్ళ చేత్తోనే వేసిండ్రు, వాళ్ళ అన్నదమ్ములు అమ్మలు తండ్రి వాళ్ళందరూ వేసిండ్రు. అయితే 5 రోజులు వచ్చింది అయింది ఈడ మద్దూరుకు వచ్చి. అయితే ఈయనే ఉండొచ్చు, ఈయనే ఉంటున్నారు కదా సార్, కాబట్టి ఈయనే ఉన్నారేమో అనుకున్నాం మేము. అయితే ఈ ట్రాఫిక్ అసలే తెలియదు. అయితే నైట్ వాళ్ళ తల్లి ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే ఏమై కొడుకు రాలేవు అన్నారంట. అయితే లేదమ్మా వర్షం పడుతుంది అందుకని నేను రాలేను, ఏం లేదు మీరు తిని పడుకోండి అని అన్నాడంట. అంతటికే.
నా పేరు కృష్ణానాయక్, పల్లెగడ్డ తాండా. ఈరోజు మన మద్దూరు మండలంలో ఈ అబ్బాయి పేరు రమేష్. ఇంతకుముందు అయితే చాలానే అందరం చూసినాము, ఏదో అక్కడ ఈ కంటి వెలుగు దాంట్లో తిరుగుతుండే అబ్బాయి అయితే ఇక్కడ ఉన్నారు. కానీ 4 రోజుల నుండి వాళ్ళ ఇంటికి పోవడం లేదు. వాళ్ళ తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడే అయిందంట ఈరోజు ఉదయం నుండి. మరి మా కొడుకు ఎక్కడ పోయిందని కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి అసలు ఏమైందని తెలియదు. ఈడ లోపల చూస్తే ఆ 18 పేపర్ల మీద ఈ ఆశను డాక్టర్ తాజుద్దీన్ మత మార్పిడి గురించి ఒత్తిడి చేసినారంట. మళ్ళీ అప్పులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తావా లేదని భయపెట్టి చంపుతామన్నారా ఏంది అది? దాని మీద అయితే క్లారిటీ ఉంది. ఆ దాని గురించి ఒకవేళ అప్పు ఇచ్చినట్లయితే తల్లిదండ్రులకు రుజువు చేసి తల్లిదండ్రుల దగ్గర పోయి ఈ మీ అబ్బాయి ఇవ్వాలి, మీ అబ్బాయి ఇవ్వలేదని వాళ్ళకి అడగాలి. కానీ ఇటువంటిది చంపడం కానీ ఒక మానవుని హింసించడము ఈ పద్ధతి కాదు, ఇది సరైన పద్ధతి కాదు. ఇది నిజమైన రియల్గా బాబు గిన్న చనిపోతే మాత్రము మేము అసలు తగ్గేదే కాదు.
ఈరోజు ఈ మద్దూర్ మండలంలో ఒకటి సూసైడ్ నోటు బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. దానికి సంబంధించింది ఆ ఫ్యాక్ట్ తెలియాలంటే ఆ పర్సన్ మనకి ట్రేస్ కావాలి. దాని గురించి వాళ్ళ నాన్న, అంటే వీళ్ళది యాక్చువల్గా ఏంటంటే దౌలతాబాద్ మండలం, వాళ్ళ నాన్న దామ్ల నాయక్ ఒకటి మాకు దరఖాస్తు ఇచ్చిండు. మా కొడుకు ఇలా రమేష్ అనే పర్సన్ కనిపిస్తలేదు అని చెప్పేసి ఆ పిటిషన్ పైన మనము మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసుకున్నాం. దానికోసం అని చెప్పేసి ఆ వ్యక్తి ట్రేస్ చేయడానికి అని చెప్పేసి ఒక రెండు టీమ్స్ ఫామ్ చేసినాము. ఆ రెండు టీమ్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో మనకి ఆయన మద్దూర్ గ్రామంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్లో ఒకటి కంటి హాస్పిటల్ నడుపుతూ ఉన్నాడు. దానికోసం అని చెప్పేసి ఏమైనా క్లూజ్ దొరుకుతాయని చెప్పేసి వాళ్ళ తమ్ముడు వినోద్ నాయక్ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి మేము సెర్చ్ చేయడం జరిగింది. అక్కడ అతను ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అయ్యే ఒక సూసైడ్ నోట్ 70 పేజ్ సంబంధించింది ఒకటి మాకు దొరికింది. అలాగే అతని ఫోన్ కూడా మాకు దొరికింది, అక్కడ తీసుకున్నాము. సో దీన్ని బట్టి మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, నిన్న అతనితో పాటు చిన్నస్వామి అనే వ్యక్తి నైట్ ఇద్దరు అదే షాప్లో అక్కడనే స్టే చేస్తారు, అదే షాప్ వాళ్ళది, అక్కడనే ఉంటారు. మార్నింగ్ 5 o'clock నేను ఇట్లా వేరే తిరుపతి కానీ శ్రీశైలం కానీ వెళ్తా, నన్ను డ్రాప్ చేయి అని చెప్తే చిన్నస్వామి అనే పర్సన్ మార్నింగ్ 5 o'clock Narayanpet bus స్టాండ్లో డ్రాప్ చేసిండు తన బైక్ మీద. Narayanpet బస్ స్టాండ్లో డ్రాప్ చేసిండు. ఆ చిన్నస్వామి అనే పర్సన్ కూడా మేము ఎంక్వైరీ చేసినాము, ఆయన కూడా అదే మాట చెప్పిండు. సో మా టీమ్స్ ఈ Narayanpet బస్ స్టాప్లో ఎక్కడైతే డ్రాప్ చేసిందో అక్కడ నుంచి ఏ విధంగా మళ్ళీ ఫర్దర్ మూవ్మెంట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి చెప్పేసి పంపించినాము. సీసీ ఫుటేజ్ ద్వారా కానీ ఇంకా I witness ద్వారా కానీ తెలుసుకొని తప్పకుండా వ్యక్తిని ట్రై చేస్తాం. ఈ సూసైడ్ నోట్లో ఏవైతే విషయాలు ఉన్నాయో ఆ విషయాలు ఆ పర్సన్ ట్రై చేసిన తర్వాత దాని యొక్క వాస్తవాలు ఏంటివి అనేది మేము ఎంక్వైరీ చేసిన ఫర్దర్ యాక్షన్ మీకు చెప్తాం.